నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరారు వారందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం దాదాపు యాభై మంది కాంగ్రెస్ బిజెపి కార్యకర్తలు ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో మళ్లీ తెలంగాణ పురోగమించాలని మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరారు వారందరికీ స్వాగతం సుస్వాగతం నిన్న రేవంత్ రెడ్డి గారు తాను తయారు చేసుకున్న సర్పంచ్ ఫలితాలు అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆరు వేల చిల్లర బీఆర్ఎస్ పార్టీ నాలుగు వేలు గెలిచింది అంటే ఎప్పుడైనా చరిత్రలో అధికార పార్టీ ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు గెలుస్తారు ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు గవర్నమెంట్లు ఉండే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు వంద శాతం జిల్లా పరిషత్తులు వంద శాతం డిసిఎంఎస్ చైర్మన్లు శాతం మున్సిపాలిటీలు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది తొంభై తొమ్మిది శాతం మున్సిపాలిటీలు వంద శాతం జిల్లా పరిషత్లు వంద శాతం డిసిసిబి డిసిఎంఎస్ లు ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు బిఆర్ఎస్ పార్టీ గెలిచింది కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే నాలుగు వేల సర్పంచులు ఇలా బిఆర్ఎస్ పార్టీ గెలిచింది దాదాపు నలభై శాతం బీఆర్ఎస్ గెలిచింది అంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం ముఖ్యమంత్రి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అరాచకాలు గుండాయిజం చేసిండు పోలీసులను అడ్డగోలుగా వాడుకొని మా కార్యకర్తల్ని అరెస్ట్ చేసి మా పోలీస్ మా కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్ పెట్టి నిర్బంధించి నానా దుర్మార్గాలకు పాల్పడ్డారు ముఖ్యమంత్రి గారు మొదటి ఫలితాలు చూసిన తర్వాత డబ్బు మూటల్ని హైదరాబాద్కి వెళ్ళి సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ కు అడ్డగోలుగా పైసలు పంపించిండు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డే స్వయంగా ఊరు ఊరు తిరిగిండు ఎన్నికల కోడ్ నియమావళిని ఉల్లంఘించి కరీంనగర్ వరంగల్ మహబూబ్ నగర్ నల్గొండ ఒక్కొక్క జిల్లాకు పోయి బతుకమ్మ చీరలు కట్టుకొని వచ్చి మాకు ఓట్లు గుర్తుండ్రీ అని చెప్పిండు మహిళల్ని అవమానపరిచిండు చిల్లర మాటలు మాట్లాడిండు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు ప్రజలను కాళ్ళ వెళ్లబడ్డాడు అయినా కూడా నలభై శాతం నాలుగు వేల సర్పంచ్ల బీఆర్ఎస్ పార్టీని గెలిపించిన వెంటనే నీ పాలన బాగలేదు అని ప్రజలు సంకేతం ఇచ్చినట్టే లెక్క దాంతో ఫ్రస్టేషన్ అయిపోయి తప్పుడు లెక్కలతో ఆయన ఏదో రెబల్స్ గెలిచినాయి ఇండిపెండెంట్ గెలిచినాయి అన్ని ఆయన ఖాతాలు వేసుకుని ఏడు వేలు గెలిచిన అన్ని అబద్దాలు చెప్తున్నాడు నిన్న మా గజ్వేల్ నియోజకవర్గం గురించి కూడా అబద్దమే చెప్పిండు గజ్వేల్ లో ఉన్నాయి నూట డెబ్బై తొమ్మిది సర్పంచులు నూట డెబ్బై తొమ్మిదిలో తొంభై రెండు సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది కాంగ్రెస్ గెలిచింది కేవలం అరవై ఎనిమిది మాత్రమే కానీ రేవంత్ రెడ్డి దాన్ని రివర్స్ చేసి చెప్పుకున్నాడు రివర్స్ చేసి అబద్ధాలు అంటే నిస్సిగ్గుగా అబద్దాలు ఆడతాడు ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా నిస్సిగ్గుగా అబద్దాలు ఆడుతుంటాడు అయినా ఇవాళ గజ్వేల్ లో మండల హెడ్ క్వార్టర్లన్నీ మేమే గెలిచినాం మేజర్ గ్రామ పంచాయతీలన్నీ మేమే గెలిచినాం మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా గజ్వేల్ అద్భుతమైన మెజార్టీ ఇచ్చింది ఇవాళ గజ్వేల్ లో రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి తట్టెడు మట్టెత్తలే డాంబర్ రోడ్ కు పొక్కలు పట్ట ఇత తట్టే డాంబర్ కూడా పోయలేదు ఒక రోడ్ వేసింది లేదు స్కూల్ రూమ్ కట్టింది లేదు నువ్వు చేసిందేమి లేదు కేసీఆర్ఏ త్రాగునీరు ఇచ్చిండు కేసీఆర్ఏ సాగునీరు ఇచ్చిండు కేసీఆర్ఏ గజ్వేల్ ను ఒక ఆదర్శమైన తోరమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దిండు అయితే ఇలా బ్రహ్మాండంగా తొంభై రెండు సర్పంచ్ బిఆర్ఎస్ పార్టీ గెలిచి కాంగ్రెస్ కేవలం అరవై అరవై ఎనిమిదికే పరిమితమైతే లెక్కలు తారుమారు చేసి ఇవి కూడా మేమే గెలిచినామని అబద్దాలు ఆడడంలో రేవంత్ రెడ్డి మించిన వాళ్ళు లేడు రుణమాఫీ ఎవరు అంటే ఏమంటే రుణమాఫీ ఇవాళ పాపం బ్యాంకులలో రైతులు డిఫాల్ట్ అయిపోతున్నారు ఎన్పిఏ అయిపోతున్నారు ఎన్పిఏ ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకుంటే నీ అకౌంట్ ఎన్పిఏ అయిపోయింది అంటున్నారు సివిల్ ర్యాంక్ పడిపోతా ఉంది వాళ్ళది ఇవాళ నువ్వు రుణమాఫీ చేయక రైతులు ఎన్పిఏ అయిపోయి రైతులకు క్రాప్ లోన్ రినివల్ కాక వాళ్ళ పిల్లలకు స్కాలర్షిప్లు ఎడ్యుకేషన్ లోన్ రాక ఇవాళ అనేక మంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు రెండు లక్షల మీద చేసినావా ఆ రోజు నువ్వు ఏం మాట్లాడినావు రెండు లక్షల మీద పైసలు కట్టుండి టెల్లారే అకౌంట్ వేస్తా అని చెప్పి మాట మార్చిన జూ టాకౌర్ ముఖ్యమంత్రి నువ్వు ఇవాళ రైతులకు రెండు పంటలకు రైతు బంధు ఎక్కువ రైతులకు యాసకి బోనస్ ఎక్కువ రైతులకు అకాల వర్షాలకు వడగల వార దెబ్బతిన్న పంటలకు ఒక్క రూపాయి ఇవ్వకుండా రెండు పంటలకు మోసం చేసినావు ఇయాల నువ్వు చివరికి సర్పంచులు కూడా గెలవని సర్పంచులు కూడా నీ ఖాతాలో వేసుకొని నేనే గెలిచిన అబద్దాలు ఆడితే నీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి నాయనా ఆస్కార్ అవార్డు ఇవ్వాలి నీకు ఇంకా సిగ్గు లేకుండా మన్మన్ తో ఫుట్బాల్ ఆడినా బుకాయిస్తావు ఏందాయను పిల్లలేమో డాకన్లలో పడుతుంటే హైదరాబాద్ లో నిన్న అంటుండ్రు ప్రెస్ కాన్ఫరెన్స్ లా ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయితలేదట అసలు కండ్లుండి కూడా కనబడకపోతే చెవులుండి కూడా వినకపోతే ఇక మేమేం ఏం చేయలేము ముఖ్యమంత్రి ఇవాళ ఏ పేపర్ లో చూసినా హైదరాబాద్ కోటి ఆసుపత్రుల్లో మంచాల మీద పిల్లలు హైదరాబాద్ లో కొండాపూర్ ఆసుపత్రుల్లో కలుషిత ఆహారం తిని పిల్లలు ఇవాళ మంచం మీద ఎలకలు కొడుకుతున్న ఎంజీఎం ఆసుపత్రిలో పేషెంట్లను ఎలకలు కొడుకుతున్నా నీకు కనబడతలేదు ఫుడ్ పాయిజన్ తో పిల్లలు దావాఖానలు అంటే నీకు వినబడతలేదు ఇక నువ్వు బుకాయిస్తే మేము చేయగలిగేది ఏముంటది ఇప్పుడు పాయిజనే జరగలేదంటే మరి మంచాల మీద ఉన్న పిల్లలకు తప్ప దాకా తప్ప నీ తప్ప అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు వాళ్ళు మేజర్లు వాళ్ళు నిజమే చెప్పిండ్రు అందువల్ల స్పీకర్ గారట ఆ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తేల్చిందట వాళ్ళ ఊర్లలో మొన్న సర్పంచ్ ఎన్నికలు ఎవరికి వాళ్ళు ప్రచారం చేసినారు అడితే చెప్పరా బీఆర్ఎస్ లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు మొన్న కాంగ్రెస్ సర్పంచులను గెలిపిమని తిరిగిరా బీఆర్ఎస్ సర్పంచులను గెలిపిమని తిరిగిరా నిన్న ముఖ్యమంత్రి ఇచ్చిన లిస్టు మరి ఆ నియోజకవర్గాల్లో ఎవరి కోటలు పెట్టినావు ముఖ్యమంత్రి నువ్వు బాన్సువాడ కావచ్చు చెవల కావచ్చు జగిత్యాల కావచ్చు ఇవాళ భద్రాచలం కావచ్చు గద్వాల కావచ్చు నువ్వు నిన్న లిస్టు రిలీజ్ చేసినావు కదా మరి ఆ ఎమ్మెల్యేలు తిరిగి గెలిపించిన సర్పంచులు కాంగ్రెస్ సర్పంచులుగా నిన్న నువ్వే చూపించినావు కదా మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలా కాదా ఆ వాళ్ళు మేజర్లు వాళ్ళు నిజమే చెప్పిండ్రు అబద్దాలు చెప్పడానికి చిన్నపిల్లలు కాదంటారు అంటే చిన్నపిల్లలు అబద్దాలు చెప్తారంట నీ దృష్టిలో చిన్నపిల్లలే స్వచ్ఛమైన మనసు ఉంటుంది చిన్నపిల్లలే పాలలాంటి మనసు ఉంటుంది నిజాయితీగా మాట్లాడతారు ఇవాళ వీళ్ళు కనువాళ్ళు గప్పున్నది నిజం కాంగ్రెస్ పార్టీకి సర్పంచ్ ఎన్నికల్లో ప్రచారం చేసింది నిజం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసింది నిజం ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అంటే తిరిగింది నిజం కానీ రేవంత్ రెడ్డి చిన్నపిల్ల అసలు పేపర్ చదివే వాళ్ళకి అర్థం కాదా వీళ్ళు కాంగ్రెస్ లో చేరిందా లేదా అని పేపర్ చదివే ప్రతి ఒక్కరికి అర్థమైతది టీవీ చూసే ప్రతి ఒక్కరికి అర్థమైతది రేవంత్ రెడ్డి ఏ లే వాళ్ళు ఇంకా చేరలే వాళ్ళు బీఆర్ఎస్ఏ రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏమనుకుంటారు రేవంత్ రెడ్డి అనే సోయి కూడా రేవంత్ రెడ్డికి లేదు పచ్చి అబద్దాలు మాట్లాడుతుంటారు రేవంత్ రెడ్డి అరే గెలవడి సర్పంచులు గెలిచిండ్రు అంటాడు కాంగ్రెస్ అంటాడు పిల్లలకు ఫుడ్ అంటే ఫుడ్ పాయిజన్ కాలే కాలే అంత ఉంది అంటాడు మరి మంచం మీద పిల్లలు ఉన్నారు కోటిలా నలభై మంది పిల్లలు ఫుడ్ ఎందుకు దాఖాన పడ్డారు కొండాపూర్ ఆసుపత్రిలో యాభై మంది పిల్లలు ఎందుకు దావాఖాన్ల పడ్డారు ఎంజీఎం ఆసుపత్రిలో పేషెంట్లను ఎల్కలు ఎందుకు దొరుకుతున్నాయి అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నీకు బాధ్యత లేదా చివరికి సర్పంచులను కూడా అబద్దాలు మాట్లాడి బీఆర్ఎస్ సర్పంచ్ కూడా మేమే గెలిచినామంటే ఇంతకంటే ఇంకేమన్నా లెక్కలేని తనం ఉంటదా అయిపోయింది నీకు ఫ్రస్ట్రేషన్ ఇలా నీకు ఏమైపోయింది అరే పది శాతం కూడా గెలవదు బీఆర్ఎస్ అనుకున్నాడు నలభై శాతం గెలిచే వరకు నాలుగు వేల సర్పంచులు గెలిచే వరకు మైండ్ బ్లాక్ అయిపోయింది వాళ్ళు అసలు ఒక ఎమ్మెల్యేనైతే నైతే ఇంకా పోలింగ్ బూత్ కదా కుర్సేసుకుని కూర్చున్నాడు ఒక ఎమ్మెల్యేనైతే మీ ఊళ్ళకే రానన్నాడు ఒక ఎమ్మెల్యే పింఛన్లే ఆగబడతా అన్నాడు ఒక మంత్రి అయితే మీ ఊరు మొత్తం ఆపేస్తా అంటాడు బ్లాక్ లిస్ట్ చేస్తా అంటాడు మీరు ఇన్ని మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని ఓడించింది కదా అంటే ఇది ఏమి సంకేతం మీ ఓటమికి సంకేతం మీ గ్రాఫ్ పడిపోవడానికి సంకేతం ఎందుకంటే రాజకీయాల మీద కొద్దిపాటి పరిజ్ఞానం ఉన్న కూడా తెలుసు ఏంటిది జనరల్ గా అధికార పార్టీ తొంభై శాతం సర్పంచులు గెలుస్తుంది టిఆర్ఎస్ కూడా అట్నే గెలిచింది జిల్లా శాతం డిసిసి వంద శాతం మున్సిపాలిటీలు తొంభై తొమ్మిది శాతం సర్పంచులు తొంభై శాతం గెలవలే నువ్వు యూరియా రుణమాఫీ సరిగా రైతు బంధు ఎగ్గొట్టినవు నువ్వు రైతుల్ని బోనస్ ఇవ్వకుండా మోసం చేసినవు అందువల్లనే ప్రజలు ఇవాళ నిన్ను ఓడగొడుతున్నారు నిరుద్యోగ యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని మోసం చేసినవు పిల్లలు గురుకులాల్లో హాస్టల్ కడుపునిండి కడుపు నిండి అన్నం పెట్టక విషపూరితమైన కలుషితమైన ఆహారం పెడితే దాహన్ల పాలైపోయి పిల్లలు చచ్చిపోతున్నారు ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అందువల్లనే పల్లె ప్రజలు నీ మీద తిరగబడ్డారు పల్లె ప్రజలు మిమ్మల్ని ఓడించి చూపించారు ఇప్పటికైనా కళ్ళు తెరు ఆరు గ్యారంటీలు అమలు చేయి అవ్వాతాతలకు నాలుగు వేల పింఛన్ నువ్వు అరవై వేల రూపాయల ఒక్కొక్కలకు బాకీ పడ్డు పైసలు ఇ అక్క చెల్లెలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అరవై వేలు బాకీ పడ్డవు ఆ పైసలు వెంటనే చెల్లించు ఇప్పటికైనా పదిహేను వేల రైతు బంధు అందరికి ఇవి యాప్లు మ్యాప్లు వదిలిపెట్టి ఎప్పటిలెక్క యూరియా రైతులకు అందుబాటులో తీసుకురావాలని మేము డివైడ్ చేస్తాం లోకల్ టు గ్లోబల్ న్యూస్ యాట్ యువర్ ఫింగర్ టిప్స్ మీ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ రా టీవీ యాప్ మీడియా లెజెండ్ రవి ప్రకాష్ ఈజ్ బ్యాక్